హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. మా ఇంట్లో మార్నింగ్ పూజ అయిపోయిందండి. యాక్చువల్గా ఇది కార్తీక మాసంలో అండి. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మేము టెంపుల్కి వెళ్ళామండి. ఇది మా నియర్ బై శివాలయంకి వెళ్ళామండి. మాకు లాస్ట్ టైం కూడా ఇక్కడే ప్లేస్ ఖాళీగా ఉంది. నెక్స్ట్ టైం కూడా మాకు ఇదే ప్లేస్లో కూడా దీపాలు వెలిగించుకోవడానికి ఖాళీగా ఉందండి. ఇక్కడైతే మూడు ఆకాశ దీపాలు ఉన్నాయండి. యాక్చువల్గా అయితే ధ్వజస్తంభంకి ఒకటి ఉంటుంది ఆకాశ దీపము, కానీ ఇక్కడైతే నాకైతే మూడు కనిపించాయండి. మనం కూడా ఆలయంలో ఆకాశ దీపాలు అవి వెలిగించవచ్చండి. ఇవి టికెట్ తీసుకుంటే ఏ రోజు స్లాట్స్ ఫ్రీ ఉంటాయో ఆ రోజు మనం బుక్ చేసుకోవచ్చు. లేదంటే మనకి ఏ రోజు కావాలంటే ఆ రోజు బుక్ చేసుకొని మనం కూడా ఇలాగ ఆకాశ దీపాన్ని అయితే వెలిగించవచ్చండి. మీకేమైనా తెలిస్తే చెప్పండి, మూడు ఉంటాయా? నాకు తెలిసి అయితే ఒకటే ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా ప్రతిరోజు అయితే సాయంకాలం దీపం వెలిగించుకుంటాం కదండి కార్తీక మాసం నెల రోజులు. అంటే రోజు సాయంత్రం పూట కూడా వెలిగించుకుంటారు కొందరు. మేమైతే శ్రావణ మాసం, కార్తీక మాసం స్పెషల్ డేస్ ఉంటాయి కదా, పండుగల రోజులు, ఆ రోజుల్లో మాత్రమే వెలిగిస్తాము సాయంత్రం పూట. సాయంకాలం అయితే ఎక్కువగా మా పెద్దమ్మాయి వెలిగించిందండి. మా పెద్దమ్మాయి ఫస్ట్ నుంచి కూడా ఎక్కువగా మా పెద్దమ్మాయి వెలిగిస్తుందండి. ఈ ఇయర్ అనే కాదు, చాలా టైము మా అమ్మాయి చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అండి, శ్లోకాలు అవి చదువుకోవడము, దీపాలు వెలిగించడం ఇవంతా. ఇంకా ఎక్కువ వరకు అయితే మా పెద్దమ్మాయి వెలిగించిందండి. మా హస్బెండ్ ఆఫీస్కి అలా వెళ్తూ ఉంటారు కదా షిఫ్ట్ల వైజు, అప్పుడైతే మా పెద్దమ్మాయి వెలిగిస్తుందండి. ఇంకా తనకు కూడా అన్నీ ఎలాగ చేయాలి ఏంటనేది కూడా బాగా తెలుసు. ఇంకా అలాగే అందుకే మా అమ్మాయి వెలిగిస్తూ ఉంటుంది. మా చిన్నమ్మాయి అయితే ఇంకా కూడా చిన్నమ్మాయిలాగే అనిపిస్తుందండి. కానీ మా పెద్దమ్మాయి మాత్రం తను చిన్నప్పటి నుండి వెలిగిస్తూనే ఉంటుంది. కార్తీక మాసం అంటే ఎవరైనా కూడా ఒక్కసారైనా నెల రోజుల్లో గుడికి వెళ్తారు కదండి. అలాగే నేను కూడా వెళ్తాను ఎవ్రీ ఇయర్. మేము ఇక్కడికి వచ్చిన ఈ ఫోర్ ఇయర్స్ నుండి నాకైతే ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో అండి ఏంటో తెలియదు కానీ ప్రతి సంవత్సరం ఈ ఫోర్ ఇయర్స్ నుండి అయితే చెప్పులు పోతున్నాయండి టెంపుల్లో. నేనైతే మోస్ట్లీ డిమార్ట్ వెళ్ళినప్పుడు డైలీ వేర్కి అలా అక్కడే తీసుకుంటూ ఉంటాను. అందువల్ల సేమ్ ఉండో ఏమో అండి పోతున్నాయి. నేను విరిచిన ప్లేస్లో అయితే అప్పుడు ఎవరివి ఉండవండి సేమ్. కానీ నేను గుళ్ళోకి వెళ్ళి దీపాలు అవి వెలిగించుకొని దర్శనం చేసుకొని కాసేపు కూర్చుండి ఇంకా బయటకు వచ్చేసరికి అయితే వేరే వాళ్ళవి ఉంటాయండి. కానీ నాకు అవి చూస్తే నాయో కాదో అర్థమైపోతుంది. ఆ డిజైన్స్ కానీ ప్రింట్ అవి ఉంటాయి కదా, కొంచెం పోవడము అలాగా ఉంటాయి కదా. పైగా నాకు ఒకవేళ బై మిస్టేక్లో నాయని వేసుకున్నా కూడా నాకు ఆ ఫీల్ అనేది తెలుస్తుందండి, నావా కావా అనేది. ఇంకా అందువల్ల నేనైతే అక్కడే వదిలేస్తానండి, వేరే వాళ్ళు వేసుకోకూడదు కదా. వాళ్ళు కూడా కావాలని వేసుకొని ఉండరు, హడావుల్లో కంగారుగా వేసుకొని ఉంటారు. నాకైతే ఇలా జరగడం లైన్గా ఇది నాలుగో సంవత్సరం అండి, ఇది నాలుగోసారి. చెప్పులు పోతే శనిపోతుందంటారు, అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ చెప్పులు పోతే మాత్రం కొత్త చెప్పులు వస్తాయండి. ఇదైతే నిజమండి, నాకు తెలిసిన నిజము. మా హస్బెండ్ ఏమో ఇంకా డీమార్ట్లో చెప్పులు కొనుక్కోవడం వద్దంటారండి, కానీ కొంచెం అక్కడే ప్రైస్ తక్కువగా అనిపిస్తుంది. మామూలుగా డైలీ వేర్కి కానీ ఇంకా కొంచెం బయటికి చిన్న చిన్న వాటికి వేసుకెళ్ళడానికి కూడా బాగుంటాయండి, రీజనబుల్ రేట్స్ ఉంటాయి. ఇంకా ఆ రోజైతే కొంచెం లేట్ అయిందండి అమ్మాయి దీపం వెలిగించేసరికి. మేము ఇంకా ఆ రోజు డ్యాన్స్ క్లాస్ ఉంది, డ్యాన్స్ క్లాస్కి వెళ్ళొచ్చేసరికి కొంచెం లేట్ అయింది. మా పెద్దమ్మాయి దీపం వెలిగించేటప్పుడు కొన్ని ఫాలో అవుతుంటుందండి. దీపం వెలిగించేదాకా ఇంకా ఎవరితో మాట్లాడదండి. దీపం వెలిగించి శ్లోకాలు అవి చదువుకొని వచ్చి కూర్చున్న తర్వాతే అప్పుడు మెల్లిగా మాట్లాడుతుంది. ఈ చేతికున్న ఈ దారం అయితే దసరా రోజు ఊరెళ్ళాం కదా దసరాకి, అప్పుడైతే ఆ ఊర్లో పంతులు గారు కట్టిందండి, ఇంకా అలాగే ఉంచుకుంది. మా చిన్నమ్మాయి కూడా ఇంకా అలాగే ఉంచుకుందండి, మొన్న ఈ మధ్య తీసేశారు. ఇంట్లో తులసమ్మవారి దగ్గర అయిపోయిన తర్వాత ఇంకా బయట వెలిగిస్తుంది. చూసారా, మా అమ్మాయి సైగ చేసింది, మాట్లాడదు, ఫ్యాన్ ఆఫ్ చేయమని, ఫ్యాన్ ఆన్లో ఉందని సైగ చేస్తుంది అది చూపించి. ఇంట్లో తులసమ్మవారి దగ్గర బయట అన్నీ దీపాలు పెట్టేసిన తర్వాత ఇంకా మా అమ్మాయి వచ్చిన శ్లోకాలు చదువుకొని దండం పెట్టేసుకుంటుందండి. ఓకే అండి, మరి బాయ్.